మూడు అధ్యాయము ఆ దినముల ఎందు బాప్తిచ్చు యోహాను వచ్చి పరలోక రాజ్యము సమీపించి ఉన్నది మారు మనస్సు పొందుడని యోదయ అరణ్యములో ప్రకటించుచుండెను ప్రభు మార్గము సిద్ధపరచుడి ఆయన త్రోవలు సరాళము చేయుడని అరణ్యములో కేకవేయు ఒక నిశ్శబ్దము అని ప్రవక్త అయిన ద్వారా చెప్పబడినవాడు ఇతడే ఈ యోహాను ఒంటె రోమముల వస్త్రమును మలచుట్టు తోలుదట్టి ధరించుకుని వాడు మిడతలను తేనెయు అతనికి ఆహారము ఆ సమయమున ఎరుసలేమ్ము వారును యోదయ వారందరును యవర్ధాను నది ప్రాంతముల వారందరను అతని యుతకు వచ్చి తమ పాపములు ఒప్పుకొనుచు యవర్ధాను నదిలో అతని చేత బాప్తి పొందుచుండిరి అతడు పరిశయ్యులలోను సర్దుకయ్యలలోను అనేకులు బాప్తి పొందవచ్చుట చూచి సంతానమా రాబో ఉగ్రతను తప్పించుకున్నట్టుకు మీకు బుద్ధి చెప్పిన మారు మనసుకు తగిన ఫలము ఫలించుడి అబ్రహాము మాకు తండ్రి అని మీలో మీరు చెప్పుకొని తలంచవద్దు దేవుడు ఈ రాళ్ల వలన అబ్రహామును అబ్రహామునకు పిల్లలను పుట్టింపగలడని మీతో చెప్పుచున్నాను ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది కనుక మంచి ఫలం ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును మారుమనస్సు నిమిత్తము నేను మీ నేను నీళ్లలో మీకు బాప్తీసం ఇచ్చుచున్నాను అయితే నా వెనుక వచ్చుచున్నవాడు నాకంటే శక్తిమంతుడు ఆయన చెప్పులు మూయుటకైనను నేను పాత్రుడును కాను ఆయన పరిశుద్ధాత్మలోనూ అగ్నితోనూ మీకు బాప్తిమిచ్చును ఆయన చేత ఆయన చేతిలో ఉన్నది ఆయన తన కళ్ళమును బాగుగా శుభ్రం చేసి గోధుమలను కొట్టులో పోసి ఆరని అగ్నితో పొట్టును కాల్చివేయనని వారితో చెప్పాను ఆ సమయం మనం వ్యూహాన్ని చేత బాప్తీసం పొందుటకు యేసు గరిలే నుండి యువర్థాన దగ్గరనున్న అతని యుద్ధకు వచ్చను అందుకు యోహాను నేను నీ చేత బాప్తీస్ పొందవలసిన వాడన ఎండగా నీవు నా యుద్ధకు వచ్చుచున్నావా అని ఆయనను నివారింపచూచాను కానీ యేసు ఇప్పటికీ కానిము నీతి యావత్తు ఇలాగూ నెరవేర్చడం మనకు తగి ఉన్నదని అతనికి ఉత్తరం ఇచ్చాను కనుక అతడు అలాగూ కానిచ్చాను యేసు బాప్తిసం పొందిన వెంటనే నీళ్ళలో నుండి ఒడ్డుకు వచ్చాను ఇదిగో ఆకాశము తిరగబడెను దేవుని ఆత్మ వలె దిగి తన మీదకి వచ్చుట చూచెను మరియు ఆయన మరియు ఇదిగో ఈయని నా ప్రియ కుమారుడు ఈయన ఎందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను